హాయ్ అండి, మనందరికీ తెలుసు కదా, బుమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన టీటీడీ చైర్మన్గా పనిచేసినారు. అయితే ఆయన ఈ సందర్భంగా తన హయాంలో నెయ్యి కల్తీ జరగలేదు, అన్న ప్రసాదాలలో ఎలాంటి కల్తీ జరగలేదు అని చెప్పేసి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం పుష్కరిణి ఉంటుంది కదా, అక్కడ స్నానం చేసి అఖండ జ్యోతి వెలిగించి ప్రమాణం చేసినారనమాట. ఆ వీడియోని ఒకసారి మనం చూద్దాం.
గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో ఇతర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ఈ ఆలయంలో దేవదేవ ఈ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కలంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. నేను కానీ తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మన హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం. గత కొద్ది రోజులుగా నా మనస్సు
చూశారు కదా, బుమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన టీటీడీ చైర్మన్గా పనిచేసినారు. ఈ ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలన్నీ అబద్ధం, నా హయాంలో ఎలాంటి కల్తీ జరగలేదు, దానికి నేను స్వామివారి సాక్షిగా తడి బట్టలతో ప్రమాణం చేస్తున్నాను. ఏదైనా అయితే నిజంగా నేను కల్తీ చేస్తుంటే నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోతాం, రక్తం కక్కుకొని చచ్చిపోతాం అన్నట్లుగా ఆయన అయితే మాట్లాడారు. ఇంతలోకి పోలీసులు వచ్చి ఆయన అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఆ టీటీడీకి సంబంధించిన అంశాల మీద వస్తున్న ఏవైతే విమర్శలు ఉన్నాయో వాటన్నిటిని ఈ ప్రమాణం ద్వారా ఆయన సమాధానం చెప్పినట్లయితే అవుతుంది. చూడాలి మరి, ఎవరైతే ఆరోపణలు చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర టీడీపీ వ్యక్తులు కానీ, మరి వాళ్ళు కూడా కల్తీ జరిగిందని ప్రమాణం చేస్తారా లేదా తెలియాలి. ఎందుకంటే ఆయన మీద ఎలాంటి తప్పు లేదని చెప్పేసి ఆయన అయితే నిరూపించుకున్నాడు. మరి ఇప్పుడు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా నిరూపించుకోవాలి. అట్లయితేనే ఎవరు తప్పు ఎవరు కరెక్ట్ అనేది ప్రజలకైతే తెలుస్తూ ఉంటుంది. చూడాలి మరి భవిష్యత్తులో మరి టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.